ఓం నమ శివాయ. శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం, అమరావతి గ్రామం, పల్నాడు జిల్లా. స్వామివారి దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 23/2/2025 నుండి 4/3/2025 వరకు నిర్వహించినట్లుగా పండితులు నిర్ణయించి ఉన్నారు. 23/2/2025న స్వామివారిని పెళ్లి కుమారుని చేయటం జరిగింది. 24/2/2025న ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించబడింది. 25/2/2025న స్వామివారిని పులివాహనం మీద చేసి గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. 26/2/2025ని మన మహాశివరాత్రి పర్వదినంగా పరిగణించబడుతుంది. ఆ రోజున ఉదయం 4 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ అభిషేక కార్యక్రమాల్లో భక్తులు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు. భక్తులు స్వామివారి దర్శనం కోసం ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం, శీఘ్ర దర్శనం అండ్ అభిషేకం అనే 4 ఏర్పాట్లు చేసి ఉన్నాము. భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వివిధ శాఖల వారితో ఇప్పటికే 3 సార్లు సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసి ఉన్నాము. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా నిన్న దేవాలయాన్ని సందర్శించి చేసిన ఏర్పాట్లన్నీ పరిశీలన చేసిన తర్వాత అన్నీ కూడా భక్తులకు సౌకర్యంగా ఉన్నట్టుగా ఏర్పాటు చేసినట్లుగా చెప్పి ఉన్నారు. భక్తులందరికీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉచిత ప్రసాదం నిరంతరంగా అందిస్తూ ఉంటాము. ఉచితంగా మంచినీరు అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా నిరంతరం సరఫరా చేస్తాము. భక్తులు కొనుక్కోవటానికి వీలుగా వచ్చేసేటప్పటికి లడ్డూ ప్రసాదం కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. భక్తులందరికీ ముఖ్యంగా తెలియజేయంది ఏమనగా, నదిలో నీరు లేని కారణంగా జల్లు స్నానానికి మాత్రమే ఉన్నతాధికారులు ఈసారి మనం అనుమతి ఇచ్చి ఉన్నారు. కావున భక్తులు సహకరించవలసిందిగా కోరుచున్నాము. మీరు అందరూ భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని క్షేమంగా వారి వారి గృహాలకు చేరాలని చెప్పి కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ.